కార్పొరేషన్ డైరెక్టర్లు కేశవయ్య గారు, బివి ఆంజనేయులు గారు, అదేవిధంగా శ్రీనివాస్.
ఏం బాలా.
మేడం ఒకసారి, మేడం, మేడం. ఓకే. మేడం, అడుగు పెట్టండి మేడం అట్లా.
యా ఊరికి పోవాలి సార్? సార్తో డబ్బులు తీసుకుంటే కలిసి వస్తుంది. ఉండండి సార్, నేనే వాళ్ళకి ఏంటి సార్, ఇది ఇచ్చినట్లు ఏంటి సార్ మాకు. Okay, thank you.
ఓకేనా? అన్న, ఓకే కదా?
జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై సోతమ్మక్క,
జై చంద్రన్న, జై చంద్రన్న,
స్త్రీ శక్తి,
శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ఒక మంచి ప్రభుత్వం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొదటిగా ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తూనే వచ్చాం. మరి పెన్షన్ కావచ్చు, అదే విధంగా తల్లి వందనం, దీపం, మరి అన్నదాత సుఖీభవ, అదే విధంగా మరి ఈరోజు స్త్రీ శక్తి రాష్ట్ర వ్యాప్తంగా 11,500 బస్సులు ఉన్నాయి. 11,500 బస్సులు సుమారుగా 8,500 బస్సులు ఈరోజు ఈ బస్సులన్నీ ఈ ఉచిత బస్సు ఛార్జీ మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ 8,500 బస్సులకు వర్తిస్తుంది. 5 రకాల బస్సులు. అంతేకాకుండా ఈ కష్టకాలాల్లో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మహిళా పక్షపాతనాన్ని చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఒక పక్క దీపం 2 కావచ్చు, మహిళలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి దీపం 2 ఇచ్చాం. అదే విధంగా తల్లి వందనం అందజేశాం. మరి మహిళను ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. దానితో పాటు ఈరోజు స్త్రీ శక్తి పథకాన్ని కూడా అమలు పరిచాం. అంతేకాకుండా మరి సుమారుగా 1900 కోట్ల రూపాయలు దీనికి అదనంగా మహిళల కోసం ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక సామాన్యమైన మహిళలే కాదు, ప్రతి ఒక్క మహిళకు ఎంప్లాయ్ కూడా, ఏ స్థాయి ఎంప్లాయ్ అయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణంలో చేయొచ్చనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి చాలా మంది దీన్ని ఉపయోగపెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా, రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మరి దీన్ని సక్రమంగా విద్యార్థులు కావచ్చు, గృహిణులు కావచ్చు, మరి ఉద్యోగాలు చేసుకునేవారు కావచ్చు, అందరూ దీన్ని సక్రమంగా ఉపయోగపెట్టుకోవాలని కూడా కోరుకుంటూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వాన్ని మీరందరూ గుర్తించుకొని ఎల్లవేళలా ఈ మంచి ప్రభుత్వానికి అండగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు నాటి నుంచి నేటి లోకేష్ బాబు గారి వరకు కూడా మహిళలంటే గౌరవం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో బస్సు ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకులు పెంచారు, కరెంటు బిల్లు పెంచారు, గ్యాస్ బిల్లులు పెంచారు, మరి బస్సు ఛార్జీలు కూడా పెంచారు. మరి ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులు మనం కట్టుకుంటూ, మరి వాళ్ళు పెంచారు గ్యాస్ ఛార్జీలు. మరి మనం ఈ రోజు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తున్నాం. వాళ్ళు బస్సు ఛార్జీలు పెంచారు. మరి ఈ రోజు ఉచితంగా మనం మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి. దీన్ని ఒక గొప్ప అవకాశంగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you very much.